మార్పుకు తొలిమెట్టు విద్య. RINL యొక్క స్వచ్ఛతా పఖాడా 2024 కింద పరివర్తన్ కార్యక్రమం అక్కిరెడ్డిపాలెంలోని జెడ్పీహెచ్ స్కూల్లో యుక్త వయస్సులోని బాలికలలో మంచి పరిశుభ్రత పద్ధతులను పెంపొందించే లక్ష్యంతో నిర్వహించారు. Steel general hospital doctor G Sujatha గారు సామాజిక అవమానాలను ప్రస్తావించి వాటిని ఎదుర్కొనే పద్ధతులు తెలియచేయడం మరియు పారిశుద్ధ్యం యొక్క ప్రాముఖ్యతను బాలికలకు అర్థమయ్యేలా వివరించారు.
Yes, very good. Body building food, protein food. Next? Minerals. Yes, protective food. That is minerals and vitamins. Okay. So energy giving food ఏంటి? Carbohydrates. ఏంటవి examples?
Rice, wheat, potato.
So all రోజు తినే స్టేపుల్ డైట్ andhraలో అన్నం.
భద్రతా సంస్కృతిని పెంపొందించడం. మార్చి 16 నుండి 31 వరకు స్వచ్ఛతా పఖ్వాడాలో భాగంగా RINL అన్ని విభాగాల వారీగా స్టీల్ సేఫ్టీ డేని నిర్వహించింది. RINL యొక్క సేఫ్టీ ఇంజనీరింగ్ విభాగం ప్రభావవంతమైన అవగాహన కార్యక్రమాలు మరియు ప్రచారాలకు నాయకత్వం వహించింది. అంతర్దృష్టితో కూడిన అవగాహన కార్యక్రమాలను నిర్వహించినందుకు సేఫ్టీ ఇంజనీర్ విభాగానికి అభినందనలు. స్టీల్ సేఫ్టీ డే సందర్భంగా భద్రత పట్ల RINL యొక్క నిబద్ధత ప్రకాశిస్తుంది.
స్టీల్ సేఫ్టీ డే వేడుకల్లో భాగంగా RINLలో భద్రత యొక్క చట్టపరమైన అంశాలు అనే ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Shri P Chinnarao, inspector of factories, government of Andhra Pradesh, Visakhapatnam ముఖ్యవక్తగా వ్యవహరించడం గౌరవంగా ఉంది. సురక్షితమైన పని వాతావరణాన్ని నిర్ధారించడంలో నిబద్ధతలో అతని నైపుణ్యం మరియు మార్గదర్శకత్వం అమూల్యమైనది. సురక్షితమైన కార్యాలయ వాతావరణాన్ని పెంపొందించడానికి కీలకమైన అంతర్దృష్టులతో భద్రతా సిబ్బంది శిక్షణ పొందారు. ఈ సందర్భంగా ED works main conference hall దగ్గర పీపీ ఎగ్జిబిషన్ని నిర్వహించింది. మన శ్రామిక శక్తి యొక్క శ్రేయస్సును నిర్ధారించడంలో పీపీ యొక్క ప్రాముఖ్యత కీలకమైనది. ఈ కార్యక్రమానికి Andhra Pradesh deputy chief inspector of factories Shri V Suresh ద్వారా భద్రత యొక్క చట్టపరమైన అంశాలపై అవగాహన సెషన్ను నిర్వహించడం కూడా జరిగింది.
RINLలోని రెండవ వైర్ రాడ్ మిల్ విభాగం మొదటిసారి దాని వార్షిక రేటింగ్ ఉత్పత్తి సామర్థ్యాన్ని అధిగమించింది. ఉత్పత్తి ప్రారంభమైనప్పటి నుండి నేటి వరకు తొలిసారిగా ఈ ఆర్థిక సంవత్సరంలో 6 లక్షలు టన్నులను తాకింది.
ఈ అద్భుతమైన విజయాన్ని సాధించిన WRM 2 ఉద్యోగ బృందాన్ని సిఎండి శ్రీ అతుల్ భట్, ఇతర డైరెక్టర్లు, పలువురు యూనియన్ నాయకులు, ఇతర విభాగాల ఉద్యోగులు ప్రశంసించారు. స్వచ్ఛతా పఖ్వాడా స్ఫూర్తిని నిలబెట్టడంలో RINL యొక్క టౌన్ అడ్మిన్ డిపార్ట్మెంట్ యొక్క సహకార ప్రయత్నాలకు గర్వంగా ఉంది. పరిశుభ్రత పట్ల వారి నిబద్ధత మనందరికీ గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. స్వచ్ఛతా పఖ్వాడా పట్ల వారి అచంచలమైన అంకితభావానికి టౌన్ అడ్మిన్ విభాగానికి హ్యాట్సాఫ్. మీ శ్రమదాన్ స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన వాతావరణం కోసం సేవా స్ఫూర్తిని చూపుతుంది. పరిశుభ్రమైన మరియు పచ్చని పర్యావరణం కోసం నిరంతరం కృషి చేద్దాం. విశాఖ ఉక్కు రిటైర్డ్ ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ నిరాకరణ. రసాభాసగా ముగిసిన సమావేశం. పింఛన్దారుల సమస్యలు పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన నిధి ఆప్కే నికత్ పేరిట PF విభాగం అధికారులు బుధవారం MVP కాలనీలో సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ పింఛన్దారులు తమకు నెల రోజుల్లోగా రావాల్సిన పింఛన్ 6 నెలలైనా ఇప్పటివరకు రాలేదని, హయ్యర్ పెన్షన్ కోసం ఒక్కొక్కరి నుండి సుమారు 10 నుంచి 50 లక్షల వరకు చెల్లించామని, మొత్తంగా 400 కోట్లకు పైగా చెల్లించడం జరిగిందని సమావేశానికి హాజరైన రిటైర్డ్ స్టీల్ ఉద్యోగులు అక్కడి అధికారులను అడిగారు. దీనిపై ఎన్ఫోర్స్మెంట్ అధికారి శ్రీ రామకృష్ణ మాట్లాడుతూ, ఇది సాంకేతిక కారణాల వల్ల ఆగిందని, ఇది జోనల్ కార్యాలయ సమస్య కాదని, ప్రధాన కార్యాలయ సమస్యని, ఇది అక్కడే పరిష్కరించాల్సి ఉందన్నారు. దీనిపై కొంతమంది ఉద్యోగులు న్యాయ పోరాటానికి సిద్ధపడుతున్నారు.
Don't forget to like, subscribe and share the videos.